సహోదరి సహోదరులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ మధ్యలోనికి నడిపించినందుకు మన యేసయ్య కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు వాక్యం ఏంటంటే దీన మనసు కలిగి జీవించుట. దీన మనసు అనేది ఎక్కడుందో చూద్దాం. యెషయా గ్రంథం 66 అధ్యాయము 2వ వచనము. ఇవన్నీ నా హస్తకృత్యములవి, అవి నా వలన కలిగినవి, యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట ఇని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచి ఉన్నాను. ఆకాశము నుండి యేసయ్య మనల్ని పరీక్షిస్తున్నప్పుడు, మనం పరిశోధిస్తున్నప్పుడు మనం ఆయన మాట ఇని వణుకుతూ జీవించాలంట. దీన మనసు కలిగి జీవించాలి. ఆయన ఎక్కడ దీనులున్నారా, ఎక్కడో నలిగిన మనసు కలిగి ఉన్నారా, ఎక్కడో విరిగిన మనసు కలిగి ఉన్నారా, ఎక్కడో త్రోసివేయబడిన వాళ్ళు ఉన్నారా, ఎక్కడో నిందల పాలైన వారు ఉండాలా, ఎక్కడ ఎన్నిక లేని వారై ఉన్నారని ఆయన ఆకాశం నుండి చూస్తూ ఉన్నప్పుడు ఆయన దృష్టిలో మనం పడితే అదే గొప్ప ధన్యత.